బిగ్ బాస్
ఒక నిమిషం
ఒక నిమిషం అడుగు అడుగు స్టార్ట్.
ఏ తమ్ముడు మైక్ పట్టుకోమ్మ.
గురుగారు, బిగ్ బాస్ చూస్తారండి?
ఏ పార్టీ మంచిగా ఉంది బాబు?
ఈ సీజన్ అయితే చూస్తలేం స్వామి మనం, ఎందుకంటే మన ఫేవరెట్ యాక్టర్ వచ్చి Pallavi Prashanth.
బ్రో సెంటర్ నుంచి తమ్ముడు, సెంటర్ నుంచి సెంటర్ కి సెంటర్ నుంచి
సెంటర్ చదివిపోయింది చదివిపోయింది చదివిపోయింది.
చలో అనిపిస్తుంది.
ఎన్నికలు చేస్తారు.
స్టార్ట్.
బిగ్ బాస్ చూస్తున్నారండి?
ఈ సీజన్ అయితే చూస్తలేను నేను, ఎందుకంటే Pallavi Prashanth మన ఫేవరెట్ యాక్టర్ కాబట్టి ఆయన కోసం మనం బిగ్ బాస్ చూస్తుండే, ఆయనకే గెలిపించేసినాం, చూసినాం, అందరితో సపోర్ట్ చేపి ఓట్స్ కూడా వేయించినాం, మనం ఆయన వాళ్ళకే వేయించేసినాం, యావర్ కూడా వేయించినాం.
మధ్యలో చూడు.
ఇప్పుడైతే చూస్తలేం బిగ్ బాస్, అంత ఇంట్రెస్ట్ లేదు బిగ్ బాస్ మీద. ఇప్పుడైతే ఏం లేదు మొత్తం, అసలు బిగ్ బాస్ లో ఏం లేనే లేదు ఇప్పుడు, డొల్లా లోపల, అంతేనా కదా. Pallavi Prashanth ఉన్నప్పుడు అందరు చూస్తారు, మా యూత్ చూసిరు, గెలిపించారు, వేయించారు. ఇప్పుడైతే డొల్లా వేస్ట్, వాళ్ళు వాళ్ళు చేసుకుంటారు, వాళ్ళు వాళ్ళే పోతారు. నార్మల్ వాళ్ళని కూడా పంపిస్తారు లోపలికి బిగ్ బాస్ హౌస్కి. నార్మల్ ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సర్స్ పంపిస్తే ఏమన్నా అవుతుంది. నవీన్ గోల్డెన్ బాయ్ ని పంపిస్తున్నారు.
ఏ నీకేమైనా అలా ఉందా ఏంటి?
నాకైతే బిగ్ బాస్ లోకి వెళ్ళాలని లేదు. మా ఫేవరెట్
కాదు, Pallavi Prashanth నేను గెలవంగానే డబ్బులు రైతులకి ఇస్తా గీతులకి ఇస్తా అనేసి అన్నాడు కదా, ఒక్క రూపాయి ఇవ్వలేదు కదా ఎవరికి.
రైతులకి రైతులకి ఇస్తా అని చెప్పారు కదా, మీరు వెళ్ళంగా Pallavi Prashanth పిఎస్ లోకి పోయి చూసిరా, జైలుకి పోయి అది చూసిరా, మీరు దాని గురించి మాట్లాడలేదు.
జైలుకి ఎందుకు పోయాడు?
నేను వల్ల మీ వల్లే వెళ్ళింది జైలుకి.
జైలు జైలుకి వాడి వల్లే కదా పోయింది.
ఇట్లనే మీలాంటి వాళ్ళు బదలాం లేపడం వల్ల పోయిండు, మీలాంటి వాడు పోయి ఆడికి పోయి చేయడం వల్ల పోయిండు.
ఇప్పుడు గెలిచినప్పుడు కాదు బ్రో, నువ్వు ఫ్యాన్ కదా, గెలిచినప్పుడు చూడక పోయినావు. వాడు ఏం చెప్పిండు పోలీసు వాడు, అయ్యా నువ్వు రోడ్డు మీదకి రాకు, సపరేట్ గా తర్వాత పెట్టుకో ప్రెస్ మీట్ అండు. వాడు అయినా సరే నేను చేతులు ఎత్తి పైకి ఎక్కుతా అంటే ఎలా కుదురుతుంది రోడ్డు మీద?
అన్న ఫ్యాన్స్ కొంతమంది ఉంటారు, పగోళ్ళు చాలా మంది ఉంటారు కదా అన్న, ఎదుగుతుంటే తొక్కేస్తారు కదా చాలా మంది.
అంటే ఇప్పుడు మీ Pallavi Prashanth వల్ల కదా బస్సులు అన్ని బండ్లు అన్ని పగిలిపోయినాయి, మరి కార్లు అన్ని పగిలిపోయినాయి.
అది చెప్తున్నా కదా నేను, అదే చెప్తున్నా నీకు ఆన్సర్ ఏంటంటే పడనోళ్ళు చాలా మంది ఉంటారు, ఒకటి పైకి ఎగులుతుంటే దింపుతారు చాలా మంది, అట్లాంటి వాళ్ళు ఉంటే ముందుకు వెళ్ళలేరు.
అలా ఆడు మూట మోసుకుని వస్తాడు మంచోడా?
అంత
ఆడు మూట మోసుకుని వస్తే మంచోడా?
అర్థం కాలే.
మూట మోసుకుని వస్తే మంచోడా?
నువ్వే నువ్వు Pallavi Prashanth గురించి నీకు తెలుసా? నువ్వు కలిసినావా అన్నని?
నీ నీకు తెలుసు కదా అన్న,
నువ్వు మాట్లాడినావా పల్లవి ప్రశాంత్ తోని?
మీరు కలిసారా అండి? మీరు కలిసారా చెప్ప?
నీకు తెలుసా? నీకు తెలుసా?
నాకు పర్సనల్ గా తెలుసు, విఘ్నేశ్వర్ దగ్గర కలిసి ఉండే అన్న, డీజే కార్తిక్ మళ్ళీ త్రూ కలిసి ఉండే మేము.
అది ఏడు తెలుసు నీకు?
ఓకే,
నీకు చెప్పాడా?
ఇన్ఫ్లుయెన్సర్స్ మా అన్న వాళ్ళు ఉన్నారు, మా అన్న వాళ్ళు ఇన్ఫ్లుయెన్సర్స్ ఉన్నారు.
ఆగప్ప,
చేశాడా? సాయం చేశాడా ఎవరికైనా?
ఆ
సాయం చేశారు మరి.
సాయం చేశాడా?
అన్న లోపల చేసిరు అన్న, చూపించుకోరు బయటికి.
ఎవడ చేశాడు? చేశాడు.
ఇప్పుడు ఇగో కృష్ణకాంత్ పార్క్ దగ్గర కాబట్టి మీరు అందరు వచ్చి మాట్లాడుతారు, లోపల ఇంట్లో మీరు వచ్చి మాట్లాడిరా? చూడలే, మాట్లాడలే, అవునా కాదా?
అంటే ఆయన చేస్తాను రైతులకి కదన్నా,
నీకు తెలిసి చేశాడా? నీకు చెప్పాడా నీకు?
ఎవరి
ఆయన చేస్తాను రైతులకి.
రైతులకి కూడా చేస్తారు పిల్ల
ఆయన ఒకటే మాట చెప్పాడు, చనిపోయిన రైతు కుటుంబాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి నేను డబ్బులు ఇస్తా అన్నాడు. ఎవరికి ఇచ్చాడు చెప్పినా?
అన్న ఎవరికి ఇచ్చిరంటే మీరు కరెక్ట్ మీకు తెలియదు, ఆ మీరు పైన వచ్చినా మీరు మాట్లాడుతారు బరాబర్ తెలియదు.
లేదు, అక్కడ
Pallavi Prashanth అన్నకి రియాన్ అన్న అని చెప్పి ఉంటారు మా అన్న, బోరబండ రామారావు గారు రియాన్ అన్న అంటారు. రియాన్ అన్న త్రూ మాకు తెలుసు అన్న, అట్లా తెలుసు మాకు. ఇన్ఫ్లుయెన్స్ మేము కూడా చాలా సపోర్ట్ చేసినాం అన్న, Pallavi Prashanth అన్నకి వచ్చి గెలిపించాం.
ఇక్కడ ఉన్న వాళ్ళు అందరూ సపోర్ట్ చేసి రోడ్లో మట్టి కొట్టుకున్న కానీ
తమ్ముడు మీరు బోడబండ మోడల్ ఏంటి మీరు ఏమన్నా?
ఎవరు అన్న మోడల్ గీడలు ఇవన్నీ కాదు, మనం మోడల్ ఇవన్నీ కాదు,
అది కాదు మ్యాటర్. ఎవరికి సపోర్ట్ చేశాడు ఒక వీడియో చూపి నాకు అన్నా నేను.
అర్థం కాలే.
నువ్వు సాయం చేశాడు అన్నావు కదా, ఏమన్నా వీడియో ప్రూఫ్స్ ఉన్నాయా సాయం చేసినట్టు?
ఒక్కరికి సాయం చేసినట్టుగా ఒక వీడియో చూపిమను.
మేము మీడియా నా సాయం తీసుకొని వీడియో తీసుకోనికే మీడియా కాదు కదా మేము
ఒరే అదే కాదురా, ఇప్పుడు
మరి ఇప్పుడు ఉంగరాలు
అవన్నీ.
సాయం చేశాడు తెలియదు
వాచీలు ఐఫోన్లు పట్టుకొని వీడియోలు ఎందుకు తీసుకుంటున్నాడు?
సాయం చేశాడు అంటున్నావు, నువ్వు సాయం చేశాడు అంటున్నావు,
అవును,
ఎందుకు ప్రమోషన్ చేస్తున్నాడు?
నీకు తెలిసిన వాళ్ళకి ఏం సాయం చేశాడు చెప్పు.
ఎందుకు షాప్ ఓపెనింగ్
ఎవరు
ఓ ఓ ఓ ఒక్కళ్ళు ఒక్క క్వశ్చన్.
చేస్తున్నాడు చెప్పు.
తెలిసిన వాళ్ళు తెలిసిన వాళ్ళకి సాయం చేయకపోయి ఉంటే తెలిసిన వాళ్ళు సాయం చేయకపోయి ఉంటే మీరు ఈ రోజు వచ్చి నాకు ఇంత మైకులు పెట్టి అడగాల్సిన అవసరమే
ఒరే సాయం
మైక్ కింద,
లేకపోతుండే మీకు.
చేయలేదు అంటే మైకిల్ పెట్టి అడుగుతుర్రా,
ఆ సాయం చేయలేదు కాబట్టి
మైక్ కింద పెట్టు.
సాయం చేశాడు.
మీకు ఒక్కరు ఒక్కరితో ఒకరు అడగండి
ఇది రాంగ్ కంప్లీట్.
మైక్ కింద పెట్టి మాట్లాడు.
పాపం. చిన్న క్వశ్చన్లు ఉన్న వాళ్ళకి కూడా తెలియదు.
బెట్టింగ్ బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేస్తుండు, బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేస్తుండు Pallavi Prashanth యూత్ ని ఖరాబ్ చేస్తున్నా అని చెప్తున్నారు.
టైం అవుతుంది నడుదా.
దాని గురించి చెప్పు.
అన్న Pallavi Prashanth ఒక్కడు కాదు అన్న, మంచి మంచి హీరోలు కూడా చేసిర్రు. అది తర్వాత తప్పు తెలుసుకొని అయితే ఆపేసిరు కదా అన్న బెట్టింగ్ ప్రమోషన్.
అంటే RaituBidda RaituBidda అనుకుని బయటకు వచ్చాడు.
అవును
రైతు బిడ్డలు ఎందుకు మోసం చేస్తున్నట్ల? చాలా మంది పిల్లలు ఆగమవుతారు కదా బెట్టింగ్ యాప్ల వల్ల.
అన్న, బెట్టింగ్ యాప్ల వల్ల ఇప్పుడు ఆయన ఒక్కడే వేయలే, సెలబ్రిటీ చేసిరా వేయలే, హీరో చేసిరా లేదా?